హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆలు చిక్కుడు గింజలు కర్రీ చేద్దాము. ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ముందుగా ముందుగా ఒక కడాయిలో రెండు టీ స్పూన్ నూనె వేసి కాగినాక ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా అవి, టమోటాలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా అవి వేసి ఈ విధంగా ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. బాగా బాగా ఫ్రై అయినాక తగినంత ఉప్పు వేసి బాగా ఫ్రై చేద్దాము. తర్వాత మిరప్పొడి, ధనియాల పొడి, అలాగే తగినంత పసుపు పొడి వేసి బాగా కలుపుకుందాము. ఈ చిక్కుడు గింజలు మటన్లో, చికెన్లో వేస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా కొబ్బరి, ఒక రెండు టమోటాలు, ఒక రెండు ఉల్లిపాయలు రెడీగా కట్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నాం కదా, అది మసాలా కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక గరం మసాలా ఒక టీ స్పూను, ఉల్లగడ్డలు కట్ చేసుకున్నాం కదా అవి గింజలు వేసి ఫ్రై చేసుకొని ఒక బౌల్ నీళ్లు వేసి పది పదిహేను నిమిషాలు ఉడకనిద్దాము. ఆ తర్వాత మూత పెట్టేసి పెట్టేస్తాము. కర్రీ అయితే చాలా బాగుంటుంది. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చపాతీలోకి మరీ మరీ బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. ఈ గింజలు అయితే మటన్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.